ప్రతిరోజు ఇంట్లో చీపురు పట్టే స్త్రీలు ఏం పాపం చేస్తారో తెలుసా? అలాగే 3 రకాల చీపుర్లను ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ఒకవేళ ఉంచితే భయంకరమైన దారిద్ర్యం వస్తుంది. ఇంట్లో ఉన్న చీపురు కూడా మీ భాగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. అదెలాగంటే శాస్త్రాల ప్రకారం చీపురు అనేది లక్ష్మీదేవికి ప్రతీక. సరైన రీతిలో ఉపయోగిస్తే అది మనల్ని సంపూర్ణులను చేస్తుంది. కానీ చీపురుతో సంబంధించిన కొన్ని తప్పులు చేస్తే అదే వ్యక్తి నిర్ధనుడవుతాడు. శాస్త్రాల్లో చీపురుకి సంబంధించిన అనేక శుభ అశుభ సంకేతాలు చెప్పబడ్డాయి. చీపురుతో కొన్ని పనులు అస్సలు చేయకూడదు, లేకపోతే జీవితంలో సమస్యలు మొదలవుతాయి. చీపురును సరైన దిశలో సరైన రీతిలో ఉంచడం చాలా ముఖ్యము. ఒకవేళ అలా చేయకపోతే అది మాత లక్ష్మి సోదరి అలక్ష్మిని ఆకర్షిస్తుంది. అలక్ష్మి అంటే దారిద్ర్యం, ఆపదలకు ప్రతీక. కాబట్టి చీపురు కథను నేను మీకు వివరిస్తాను. ఒకప్పుడు ఒక నగరంలో సీతారాం అనే అత్యంత ధనవంతుడైన సేటు తన భార్య సుమిత్రతో కలిసి ఉండేవాడు. అతడు శ్రీ విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు. ప్రతిరోజు ఉదయం తులసి మొక్కకు నీళ్లు పోసి నిత్యం పూజలు చేసేవాడు. అతని భార్య సుమిత్ర చాలా సద్గుణవంతురాలు, వినయవంతురాలు, ధర్మపరాయణురాలు. వారిద్దరి జీవితం సుఖ సమృద్ధితో నిండిపోయింది. కానీ సంతానం లేకపోవడంతో వారు చాలా బాధపడేవారు. అనేక పూజలు, ప్రార్థనల తర్వాత ఒకరోజు వారి ప్రార్థనలు ఫలించి వారికి ఒక అందమైన కుమార్తె జన్మించింది. వారు ఆ బిడ్డకు సునంద అనే పేరు పెట్టారు. సునంద చిన్నతనం నుండి తల్లిదండ్రులకు అత్యంత ప్రియమైంది. అనేక మొక్కుబడులు చేసిన తర్వాత, సోమవార వ్రతాలు చేసిన తర్వాత కుమార్తెను సంపాదించారు. అందువలన సీతారాం, సుమిత్ర ఆ బిడ్డను కళ్ళల్లో పెట్టుకొని చూసుకునేవారు. ఆమెకు ఏ లోటు రానియకుండా ఆమె ప్రతి కోరికను నెరవేర్చేవారు. ఆమె దేవరాజు యొక్క ఇంద్రునింట్లో పుట్టినట్టుగా ఉండేది. ఆమె వారి యొక్క సంపదకి ఏకైక వారసురాలు. కానీ కాలం గడిచే కొద్దీ సునంద శుక్లపక్ష చంద్రుని వలె అందంగా పెరగసాగింది. తల్లిదండ్రులు అత్యధిక ప్రేమ లాలన కారణంగా ఆమె స్వభావంలో మార్పు వచ్చింది. ఆమె బద్ధకంగా తయారైంది, గర్విష్టి, అహంకారిగా మారింది. ఆమె కటువైన మాటలు మాట్లాడేది, అందరినీ ద్వేషించేది. జీవితంలో ఒక్కసారి కూడా ఆ అమ్మాయి చీపురును ముట్టుకోలేదు. కాలం గడిచే కొద్దీ తల్లిదండ్రులతో కూడా విరోధంగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఒకరోజు ఆమె తల్లిదండ్రులు ఆలోచించారు, ఈ అమ్మాయికి పెళ్లి చేస్తేనైనా సంస్కారవంతురాలు అవుతుందేమో అని. అందుకే వారు సునందకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు.
ఆమె 16 ఏళ్ళ వయసు వచ్చినప్పుడు సీతారాం అనేక ధనవంతులు, ప్రతిష్టాత్మక కుటుంబాల నుండి సంబంధాలు తెచ్చాడు. కానీ సునంద ప్రతి ఒక్కరిని అవమానించి తరిమేసేది. ఒక్కొక్కరితో ఒక్కో విధంగా మాట్లాడేది. కొన్నిసార్లు పెళ్లి కోసం వచ్చిన యువకులపై ఇంటి పైకప్పు నుంచి నీళ్లు పోసేది. ఆమె ఈ చేష్టల కారణంగా నగరంలోని ప్రజలు ఆమెను చూసి భయపడడం మొదలుపెట్టారు. అందుకే సీతారాం, సుమిత్ర ఎంతో చింతిస్తూ బాధపడసాగారు. ఒకరోజు సునంద దృష్టి అడవిలో నివసించే ఒక పేద బ్రాహ్మణ యువకుడిపై పడింది. అతని పేరు శాంతనుడు. అతను తన పేరుకు తగ్గట్టుగా శాంత స్వభావం కలవాడు, బుద్ధిమంతుడు, అన్ని శాస్త్రాల్లో పండితుడు. అతను శ్రీ విష్ణుమూర్తి యొక్క అనన్య భక్తుడు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి తులసి చెట్టుకు నీళ్లు పోసేవాడు. తర్వాత గ్రామంలోని శివాలయంలో భక్తితో శివుణ్ణి పూజించేవాడు. శంతనుడు సరళమైన జీవితం గడిపేవాడు. ఒకరోజు సునంద అడవిలో స్నేహితురాలతో తిరుగుతుండగా
ఆమెకు
శంతనుడు కనిపించాడు. అతన్ని చూసి ఆమె అతని ప్రేమలో పడిపోయింది. సునంద ఇంటికి వచ్చి తన తండ్రితో, నాన్న, నువ్వు నా కోసం ఎన్నో సంబంధాలు చూసావు, కానీ నేను అడవిలో చూసిన ఆ బ్రాహ్మణ యువకుడిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని వాళ్ళ నాన్నతో చెప్తుంది. అది విన్న సీతారాం ఆమె మాటలకు ఆశ్చర్యపోయాడు. కానీ కూతురు సంతోషం కోసం ఒకరోజు ఉదయం ఆ యువకుడి వద్దకు వెళ్ళాడు. శంతనుడి కుటీరాన్ని చూసి సీతారాంకి మనసులో కొంచెం బాధ కలిగింది. చూద్దాం, నా ఈ కూతురు ఈ నిరుపేద బ్రాహ్మణుని ఎందుకు ఇష్టపడిందో. అతనుడు శంతనుతో, ఓ విప్రవర్య, నీవెవరు, నీ గురించి వివరంగా చెప్పుము అని అడిగాడు. శంతనుడు ఇలా అన్నాడు, స్వాగతం, నా పేరు శంతనుడు, నేను పేద బ్రాహ్మణుడిని. ఇంట్లో నా వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు. నేను ఆలయంలో పూజ చేస్తూ జీవనం సాగిస్తున్నాను. నీవు నాకు ఎలా సహాయం చేయగలవు అన్నాడు. సీతారాం, విప్రవర్య, ఇది నా కూతురు సునంద. ఈమె నిన్ను మనసారా ఇష్టపడుతుంది, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. శంతనుడు ఆశ్చర్యంతో, క్షమించండి, నేను మీ కూతురికి తగిన వాడను కాదు. నా వద్ద సంపద లేదు. నా జీవితం చాలా సాధారణ జీవితం. నేను మీ కూతురికి సుఖ సంతోషాలు ఇవ్వలేను. అప్పుడు సీతారాం అతన్ని ఓదార్చి, మీ ఇద్దరికి సరిపడా సంపదను నేను ఇస్తాను, నువ్వు సుఖంగా జీవించవచ్చు అని చెప్తాడు. అందువల్ల శంతనుడు వివాహానికి అంగీకరిస్తాడు. శంతనుడికి సునందకు వివాహం జరుగుతుంది. వివాహం రోజున సునంద తల్లి ఒక చీపురుని ఇచ్చి కూతుర్ని, దీన్ని జాగ్రత్తగా ఉంచు, వివాహంలో కన్యాదాన సమయంలో ఇంటి సామాగ్రితో పాటు చీపురు ఇవ్వడం శుభ సంకేతం, ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మి నివసిస్తుంది అని చెప్తుంది. కానీ సునంద ఆ చీపురుని తీసుకొని పక్కన పెట్టేసింది. ఆ తర్వాత సీతారాం తన కూతురి కోసం కొత్త ఇల్లు కట్టించాడు. శంతనుడికి వ్యాపారం కోసం ఒక ధాన్యపు దుకాణం కూడా ప్రారంభించాడు. మొదట కొన్ని రోజులు సునంద సంతోషంగా ఉండేది. భర్తతో ప్రేమగా గడిపేది. కానీ త్వరలోనే ఆమె నిజ స్వరూపం బయటపడింది. ఆమె బద్ధకము, గర్వం కారణంగా ఇంటి శుభ్రతను అస్సలు పట్టించుకునేది కాదు. ఇల్లు ఎప్పుడు మురికిగా ఉండేది. భోజనం తర్వాత పాత్రలు కూడా అలాగే పడి ఉండేవి. ఇంటి ప్రతి మూలలో సాలెగూళ్ళు వేలాడుతుండేవి. ఒకరోజు శంతనుడు ఆమెను ఓదార్చుతూ ఇలా అన్నాడు, సునంద, ఒక పతివ్రత స్త్రీ శుభ్రతను పాటించాలి. ఇంటి పనుల్లో నీవు నైపుణ్యం కలిగి ఉండాలి. నీవు ఏ పని చేయడం లేదు. సునంద అతనితో, అయ్యో, ఇలాంటి మాటలు చెప్పొద్దు. నేను ఇప్పటి వరకు మా ఇంట్లో ఏ పని చేయలేదు, ఇకపై కూడా చెయ్యను. నీకు నీ తల్లికి పనులు చేయడం ఇష్టం లేకపోతే నా తండ్రితో చెప్పి ఇద్దరు ముగ్గురు మనుషులను తెప్పిస్తాను. నాకు పని చేయాల్సిన అవసరం ఏముంది? ఆమె మాటలకు శంతనుడు ఆశ్చర్యపోయాడు. ఏమీ మాట్లాడలేకపోయాడు. సునంద తల్లి సుమిత్రకు చాలాసార్లు నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. కానీ సునంద మారలేదు. కొన్ని రోజుల తర్వాత శంతనుడు తన చిన్న వ్యాపారం కూడా ఆమె నిర్లక్ష్యం కారణంగా విఫలమవసాగింది. దుకాణానికి ఎవ్వరూ రాకపోవడంతో వచ్చిన వారు అతని నిరాశ చూసి వెళ్ళిపోయారు. కొన్ని రోజులు గడిచే కొద్దీ శంతనుడు వ్యాపార పని మీద మరో నగరానికి వెళ్ళాల్సి వచ్చింది. అతను ఉదయం ఎవరితో చెప్పకుండా తన బండిలో బయలుదేరాడు. ఇదిలా ఉండగా ఉదయం సూర్యోదయం తర్వాత సునంద అత్తగారు తన పాత చీపురుతో ఇల్లు శుభ్రం చేస్తుంది. ఆమె తన పాత ఇంటి నుంచి ఆ చీపురును జాగ్రత్తగా తీసుకొని వచ్చింది. ఆమె నమ్మకం ప్రకారం చీపురులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ప్రతిరోజు చీపురు పట్టడం వల్ల స్త్రీలపై లక్ష్మీదేవి కృప ఉంటుంది. కానీ సునంద దురుసు ప్రవర్తన చూసి ఆమె ఏమీ అనలేదు. ఆ రోజు సునంద దృష్టి అత్తగారి చీపురుపై పడింది. ఆమె తన తల్లి శుభ సంకేతంగా ఇచ్చిన చీపురు గుర్తొచ్చింది. ఆ చీపురును వెతికి తీసుకువచ్చి అత్తగారికి ఇచ్చి, మీరెప్పుడు పేదరికంలోనే ఉంటారు. నా తండ్రి నాకు మహల్లాంటి ఇల్లు ఇచ్చాడు. ఇంకా ఆ పాత చీపురుతో తిరుగుతారెందుకు? ఇప్పటి నుంచి ఈ కొత్త చీపురు వాడండి. ఈ పాత చీపురు మళ్ళీ నాకు కనిపించకూడదు అని అంది. ఆమె మాటలకు ఆమె అత్తగారు బాధపడ్డారు. కానీ ఆమెను ఏమీ అనలేకుండా ఉండిపోయింది. సునంద స్నేహితులు ఇంటికి వచ్చారు. అందరూ కలిసి సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు అత్తగారు ఆ పాత చీపురుతో మళ్ళీ శుభ్రం చేస్తూ కనిపించింది. సునంద ఆ చీపురుని చూసి కోపంతో ఊగిపోయి దాన్ని ఇంటి నుండి విసిరి బయటకు పారవేసింది. ఆ చీపురు ఉంచొద్దని చెప్పాను కదా, నా స్నేహితుల ముందు నన్ను ఎందుకు అవమానిస్తావు? నా తండ్రి ఇల్లు ఇచ్చాడు, ఇక్కడ ఉండాలంటే నా నియమాల ప్రకారం ఉండు, లేకపోతే నీకు ఇంట్లో స్థానం లేదు అని అరిచింది. ఈ కఠిన మాటలు విని అత్తగారు ఏమీ మాట్లాడలేక గుండెలు పగిలే బాధతో తన బట్టలు కొన్ని సామాన్లు తీసుకొని తన భర్తతో కలిసి పాత ఇంటికి వెళ్ళిపోయింది. ఆమెకు సునంద అవమానం సహించలేకపోయింది. ఆ సాయంత్రం సునంద అతిథుల కోసం భోజనం తయారు చేసింది. అందరూ ఆనందంగా తిన్నారు. కానీ సునందకు భోజనం చేసే సమయానికి ఏమీ మిగలలేదు. జీవితంలో మొదటిసారి ఆమె ఆకలితో నిద్రపోవాల్సి వచ్చింది. మరుసటి రోజు ఉదయం ఇంటి మురికి కారణంగా ఆమె చీపురు పట్టింది. కానీ ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపురుని ఇంటి మూలలో విసిరేసి కాలితో అల్మారా కిందికి తోసేసింది. సునంద చీపురుని కొన్నిసార్లు తలపై ఉంచేది, కొన్నిసార్లు తలక్రిందులుగా నిలబెట్టేది. సాయంత్రం తర్వాత కూడా చీపురు పట్టి చెత్తను బయట విసిరేసేది. శాస్త్రాల ప్రకారం ఇది శ్రీ మహాలక్ష్మిని అవమానించడమే. కానీ సునందకు దీని గురించి ఏ జ్ఞానం లేదు. ఆమె దీన్ని సాధారణ పనిగా భావించేది. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి భోజనం తయారు చేసి అతిథులకు వడ్డించింది. కానీ మళ్ళీ ఆమెకు భోజనం మిగలలేదు. ఆమె ఆశ్చర్యపోయి, నిన్న కంటే ఎక్కువ భోజనం తయారు చేశాను, కానీ నాకు ఏమీ మిగలలేదు అని అనుకుంది. కొంచెం బియ్యం వండుకొని తిన్నది. మరో రోజు సునంద మళ్ళీ చీపురు పట్టుకుంది. కానీ దాన్ని కాలుతో తాకి బయటకు తీసింది. శుభ్రం చేసిన తర్వాత దాన్ని డోర్ వెనుక నిలబెట్టింది. సునంద అనుకోకుండా తప్పులు చేస్తూ ఇంట్లో నెగటివ్ ఎనర్జీని పెంచసాగింది. రోజులు గడిచే కొద్దీ ఆమె ఇంటికి ప్రతిరోజు అతిథులు వస్తుండేవారు. కానీ ఆమె ఎంత భోజనం తయారు చేసినా అది సరిపోయేది కాదు. ఆమె తినడానికి ఏం మిగలకుండా ఉండేది. జీవితం దిగజారసాగింది. ఆమె ఆహారం లేకుండా కృషించిపోయింది. కొన్ని రోజుల తర్వాత శంతనుడు ఇంటికి తిరిగి వచ్చాడు. అతను తన తల్లిదండ్రులు ఇంట్లో లేకపోవడం చూసి, సునంద, నా తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళారు? చాలా రోజుల నుండి వారు కనిపించడం లేదు అని అడిగాడు. సునంద వారికి నాతో ఉండడం ఇష్టం లేక వాళ్ళు పాత ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పింది. శంతనుడు ఆ మాటలకు బాధపడ్డాడు. ఆమెకు తన తల్లిదండ్రులు భారంగా అనిపించారని అర్థమైంది. అతను ఏమీ అనకుండా భోజనం చేసి నిశ్శబ్దంగా నిద్రపోయాడు. మరుసటి రోజు వారిద్దరూ ఇంటి ఆంగణంలో వాదులాడుతుండగా ఒక సాధువు వారింటి ముందుకు వచ్చి రెండు చేతులు జోడించి ఏదో మాట్లాడుతూ నమస్కరించి వెళ్ళిపోయాడు. వారు ఆశ్చర్యపోయాడు. ఈ సాధువు ఎవరికి నమస్కారం చేశాడు? మరుసటి రోజు నుండి ఇది రోజు జరిగేది. సాధువు ప్రతిరోజు వచ్చి నమస్కరించి వెళ్ళేవాడు.
ఇలా సునంద దురలవాట్ల కారణంగా ఇంటి సంపద క్రమంగా క్షీణించసాగింది. ఆమె తన తండ్రి నుండి డబ్బు అడిగి అతన్ని కూడా నిర్ధనుని చేసింది. చివరకు శంతనుడు కూడా ఆమె చేష్టలకు విసిగి ఆమెను వదిలి తన తల్లిదండ్రుల సేవ కోసం వెళ్ళిపోయాడు. రోజు వీరి ఇంటికి వచ్చే సాధువు సాక్షాత్తు శ్రీహరి విష్ణుమూర్తి వారికి మార్గదర్శనం చేయడానికి సునందకు మార్గదర్శనం చేయడానికి ఆయన సాధువు రూపంలో భూమికి వచ్చారు. సునంద తల్లిదండ్రులు ఎంతో భక్తితో విష్ణుమూర్తిని పూజించారు కాబట్టి భక్తవత్సలుడైన ఆయన సునందకు సహాయం చేయడానికి సాధువు రూపంలో వారి ఇంటి ముందు ప్రత్యక్షమయ్యాడు. సునంద ఆమె భర్త కూడా ఆమెను వదిలేసి వెళ్ళిపోయేసరికి ఒంటరిగా మిగిలిపోయింది. ఆమె ఇప్పుడు తన తండ్రి యొక్క సంపదను కూడా మొత్తం తీసుకొని అతన్ని కూడా దాన్ని పేదవాడిని చేసింది. ఇన్ని జరిగినప్పటికీ ఒక విషయం మారలేదు. ఆ సాధువు ఇప్పటికీ తన ఇంటి ముందుకు వచ్చి ఏదో మాట్లాడుతూ వెళ్తుండేవాడు. ఒకరోజు సునందకు సహనం కోల్పోయి బయటకు వచ్చి కోపంతో, ఓ సాధువు, నీవు ప్రతిరోజు నా ఇంటి వైపుకు చూసి ఏదో మాట్లాడుతున్నావు, నమస్కారం చేస్తున్నావు. నా ఇంట్లో ఇప్పుడు నాకేమీ మిగలలేదు. నాకు ఏదైనా ఒక పరిష్కారం చూపించు స్వామి అని అడిగింది. అప్పుడు ఆ సాధువు, నేను నీ ఇంటిపై కూర్చున్న దేవి అలక్ష్మికి నమస్కరిస్తున్నాను. ఇంట్లో మురికి, బద్ధకం, అహంకారం ఇవన్నీ ఉండడం వల్ల అలక్ష్మి నీ ఇంటిపై కూర్చుంది. నేను వాళ్ళను సన్మానిస్తాను, తద్వారా వాళ్ళు నా వైపు రాకుండా ఉంటారు. చూడు, నీ ఇంటిపై కూర్చున్న ఆమెను చూడు అని చెప్తాడు. ఈ మాటలు విని సునంద హతాశురాలైంది. ఆమె పాదాల కింద భూమి కదిలినట్టు అనిపించింది. ఆమె కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఏమీ మాట్లాడలేకపోయింది. తనను తాను కుదుటపరుచుకున్న తర్వాత ఆమెకు తన తప్పు అర్థమైంది. ఆమె మాత లక్ష్మిని వదిలేసి అలక్ష్మిని తన ఇంట్లోకి స్థానం ఇచ్చిందని అప్పుడు అర్థమవుతుంది. ఆమె బోరున విలపించసాగింది. సాధువు పాదాలను పట్టుకొని ఆమె, ఓ మహాత్మా, నన్ను కరుణించి ఏదైనా ఉపాయం చెప్పండి అని వేడుకుంటుంది. సునంద యొక్క వినమ్రత, పశ్చాత్తాపం చూసి సాధువు ఆమెను కూర్చోబెట్టుకొని ఇలా చెప్తాడు. ఈ తప్పు నీ వల్లనే జరిగింది, నీ వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. ఇంట్లో ఉన్న చీపురును నువ్వు అవమానించావు, అందుకే లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. సునంద కళ్ళనీళ్ళతో, స్వామి, నన్ను క్షమించండి, నేను మాతా లక్ష్మిని క్షమాపణ వేడుకుంటున్నాను. ఈరోజు నుండి ఆమెను నిత్యం పూజిస్తాను, దయచేసి నాకు మార్గదర్శనం చేయండి అని వేడుకుంది. సాధువు ఇలా అన్నారు, సునంద, శాంతించు, జాగ్రత్తగా విను. చీపురు కేవలం మురికిని తొలగించే సాధన మాత్రమే కాదు, అది భాగ్యాన్ని కూడా నిర్ణయిస్తుంది. శాస్త్రాల ప్రకారం చీపురు శ్రీ మహాలక్ష్మికి ప్రతీక. సరైన రీతిలో ఉపయోగిస్తే అది సంపద, సమృద్ధి, సుఖశాంతులను ఇస్తుంది. కానీ నిర్లక్ష్యంగా ఉపయోగిస్తే మాత్రం దారిద్ర్యం, అశాంతి, ఆపదలు వస్తాయి. ఇప్పుడు నీకు చీపురు యొక్క రకాలను గురించి చెప్తాను. చీపుర్లు మూడు రకాలు. ప్లాస్టిక్ చీపురు, ఇది పూర్తిగా వదిలేయాలి, దీనిలో ఆధ్యాత్మిక శక్తి ఉండదు. సీకం చీపురు అంటే కొబ్బరి చెట్టు ఆకులతో తయారు చేస్తారా అది, ఆ చీపురులో లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇంకొకటి పూలు లేదా అలంకార చీపురు, ఇది అలంకరణ కోసం మాత్రమే, శుభ్రతకు వాడకూడదు. ఇంట్లో కేవలం సీకం చీపురు, ఆ కొబ్బరి చెట్టు ఆకుల నుంచి వచ్చిన చీపురునే వాడాలి. చీపురు కొనే శుభ సమయం కూడా నీ భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. శనివారం, మంగళవారం, ఆదివారం చీపురు కొనడానికి శుభం. సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం కొనడం అశుభం. దీపావళి, అమావాస్య, గ్రహణం, పౌర్ణమి వంటి పవిత్ర రోజుల్లో చీపురుని కొని వాడితే సంపద వృద్ధి చెందుతుంది. ఇంట్లో చీపురును ఉంచే సరైన దిశ గురించి చెప్తాను. ఈశాన్య దిశ, ఉత్తర తూర్పులో చీపురును అస్సలు ఉంచకూడదు. అది పూజా స్థలం, దేవతలు అసంతృప్తి చెందుతారు. అందువలన దక్షిణ, పశ్చిమ దిశ, తూర్పు ఉంచడానికి ఉత్తమం. ఇది నాయకత్వ దిశ, ఇంటి యజమాని ఉన్నతికి సూచన. చీపురు పట్టే సరైన సమయం గురించి కూడా చెప్తాను, తెలుసుకో. ఉదయం సూర్యోదయానికి ముందు మంచి సమయం. ఇది నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, లక్ష్మీ మాత సంతోషిస్తుంది. మధ్యాహ్నం సాధారణ సమయం, శుభాశుభం కాదు. ఎక్కువగా మురికి ఉంటే మాత్రమే చీపురు పట్టుకోవాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత అత్యంత అశుభం. ఆ సమయంలో చీపురును పట్టుకుంటే లక్ష్మీదేవి ఇంటిని వదిలేస్తుంది. రాత్రి సమయంలో చీపురు పట్టాల్సి వస్తే ఏం చేయాలంటే, ఒకవేళ గాజు ముక్కలు పలిగితే చీపురుతో మురికినంత ఒక చోటకు చేర్చి ఆ చెత్తను బయట వేయకుండా ఉంచాలి. ఉదయం సూర్యోదయం తర్వాత మాత్రమే బయట వేయాలి. రాత్రి చెత్తను బయటకు వేయడం వలన లక్ష్మీదేవి ఇంటి నుండి బయటికి పంపించినట్లే అవుతుంది. చీపురును ఒక మూలలో ఉంచాలి. లక్ష్మీదేవికి గౌరవం ఇచ్చే విధంగా దాన్ని ఉంచాలి. బయటి వారి కంటికి కనిపించకుండా ఉండాలి. ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు: విరిగిన చీపురును శనివారం ఇంటి నుండి బయటికి తీసేయాలి. ఈశాన్య దిశలో ఉంచకూడదు. పూజా స్థలంలో కూడా ఉంచకూడదు. బయటకు పడవేసే ముందు దాన్ని గౌరవించాలి, కాళ్ళతో తాకకూడదు. అవసరమైతే వీలైతే నదిలో, పొలంలో వేయవచ్చు. సరైన సమయం ఉదయం లేదా మధ్యాహ్నం చీపురు పట్టుకోవడం. సూర్యాస్తమయం తర్వాత చీపురును అస్సలు పట్టకూడదు, అది అశుభం. గురువారం ఇంటిని చీపురును పట్టడం మానాలి, లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది. ఇంకా విశేషంగా శుక్రవారం అమావాస్య, గ్రహణం, పౌర్ణమి రోజుల్లో ఉదయం 4:30 గంటల్లో ఎవరికీ చెప్పకుండా ఆలయంలో చీపురుని దానం చేయాలి. ఇది లక్ష్మీ కృపకు దారితీస్తుంది. అదేవిధంగా తుడిచేటప్పుడు సముద్ర ఉప్పును కలపడం వల్ల నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. కొన్ని జాగ్రత్తలు: చీపురుని ఎప్పుడూ నిలబెట్టి ఉంచకూడదు, దాన్ని కాళ్ళతో తాకకూడదు, తాకితే క్షమాపణ చెప్పి కడగాలి. చీపురుతో ఏ జంతువు, ముఖ్యంగా ఆవు లేదా మేకను కొట్టకూడదు. శుభకార్యానికి వెళ్ళిన వెంటనే చీపురు పట్టకూడదు, వెళ్ళి వచ్చిన వెంటనే చీపురు పట్టకూడదు. మహారాజా, నీవు చెప్పిన ఈ నియమాలకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కానీ నేను చాలా రోజులు సరిగ్గా భోజనం చేయలేకపోతున్నాను. ఎంత ఎక్కువ భోజనం తయారు చేసినా నేను తినే సమయానికి అది అయిపోతుంది అని అంది. సాధువు మందహాసంతో, కూతురా, ఇది కూడా నీ తప్పు వల్లే జరిగింది. నీవు నీ అత్తగారిని భోజనం లేకుండా ఉంచావు. తల్లితో సమానమైన అత్తగారిని అలా ఉంచడం వల్ల నీకు పేదరికం రావడంతో పాటు అన్నపూర్ణాదేవి కూడా నీకు అన్నం మిగిల్చకుండా పరీక్షించింది. ఇన్ని రోజుల్లో నువ్వు ఏ దానం చేయలేదు. నువ్వు సంపద ఐశ్వర్యంలోనే మునిగిపోయావు, ఎవరికీ సహాయం చేయలేదు. సునంద చేతులు జోడించి, స్వామి, దయచేసి నన్ను ఈ దోషం నుండి విముక్తి చేయండి, నాకు మార్గదర్శనం చేయండి అని వేడుకుంది. సాధువు, కూతుర, ప్రతిరోజు భోజనం చేసే ముందు మాత అన్నపూర్ణ ఆవాహనం చేయాలి. ఆమెను పూజించి మనం ఆహారం తినాలి. నీవెప్పుడూ అలా చేయలేదు. సునంద, ఓ మహారాజా, దయచేసి దీని గురించి వివరంగా చెప్పండి. ఇకపై నేను ఈ తప్పు చేయను అని అంది. సాధువు ఇలా అన్నారు, కూతురా, అన్నపూర్ణ జగత్తును పోషించే శక్తి. భోజనం తయారు చేసే ముందు ఆమెను ఆరాధించడం వల్ల ఇంట్లో అన్నం, ధనం ఎప్పుడూ తక్కువ కాదు. పిండిని కలిపేటప్పుడు నీ రెండు చేతులతో ఆమె చిత్రాన్ని గీయాలి. ఆమెకు వినమ్రంగా ఆవాహనం చేస్తూ మంత్రాన్ని జపించాలి. ఓం అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. దీని అర్థం ఏంటంటే, ఓ అన్నపూర్ణాదేవి, నువ్వు సదా సంపూర్ణమైన దానవు, శంకరుని ప్రాణప్రియమైన దానవు. మాకు జ్ఞాన వైరాగ్య సిద్ధులను ప్రసాదించి మా చేతులతో అందరికీ భోజనం లభించేలా చేయి. సోమవారం, శుక్రవారం ఆమె స్మరణ అత్యంత ఫలదాయకము. ప్రతిరోజు భోజనం నుండి కొంత భాగం ఆవుకి, కుక్క, కాకికి అవసరమైన వారికి పెట్టాలి.
వంట చేసేటప్పుడు శుభ్రతను పాటించడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నివాసం ఉంటుంది. ఈ విధంగా అన్నపూర్ణ, లక్ష్మీదేవి ఇద్దరు ఆ ఇంట్లో నివసిస్తారు. కూతురా, నీవు ఇప్పుడు వెళ్ళి నీ భర్త అత్తమామల పాదాలు పట్టుకొని క్షమాపణ అడుగు, వారు నిన్ను క్షమిస్తారు. కొత్త జీవితాన్ని ప్రారంభించు. సునంద సాధువుకి ప్రణామాలు చేసి తన భర్త పాత ఇంటికి వెళ్ళింది. ఆమె అతనితో, స్వామి, నన్ను క్షమించండి, నా తప్పు వల్లనే ఇదంతా జరిగింది అని అంటుంది. అత్తగారు, మేము నిన్ను క్షమిస్తాము. శంతనుడు తన భార్య చేయి పట్టుకొని ఆమెను క్షమించి నీకు పశ్చాత్తాపం కలిగింది అని చెప్పి అన్నారు. అందరూ కలిసి ఇంటికి తిరిగి వచ్చారు. సునంద ఇంటికి వచ్చిన వెంటనే చీపురును పూజించి దానికి పసుపు కుంకుమ రాసి స్వాగతించింది. ఆ తర్వాత వంటగదిలో కూడా అన్నపూర్ణను పూజించి భోజనం చేసింది. ఈ విధంగా అందరూ ఆనందంగా ఆ భోజనాన్ని తిన్నారు. చాలా రోజుల తర్వాత సునంద మొదటిసారి ఆనందంగా భోజనం చేసింది. ఆమెకు తన తప్పులు తెలిసి ఇకపై పతివ్రతగా గృహ కార్యాల్లో నైపుణ్యం కలిగిన స్త్రీగా మారింది. ఆమె ప్రతిరోజు తులసికి నీళ్లు పోసి పూజలు చేసేది. సరైన సమయంలో ఇంటిని శుభ్రం చేసేది. మిత్రులారా, ఈ కథ నుండి మనకు ఒక గొప్ప నీతి తెలుస్తుంది. ఇంట్లో మురికి, బద్ధకం ఉన్నట్లయితే ఆ ఇంట్లో అలక్ష్మి నివాసం ఉంటుంది. దీనివల్ల జీవితంలో బాధ, దరిద్రం వస్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ శుభ్రత పాటించాలి, వినమ్రతతో ఉండాలి.